ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న redmi note 7 Pro ఇప్పుడు అఫీషియల్లీ అనౌన్స్ చేయబడింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో విడుదల చేయబడింది. ఈ ఫోన్ వెనుక ఒక 48 మెగాపిక్సెల్ సోనీ IMX సెన్సార్తో ఉన్నట్లు ప్రత్యేకంగా చెబుతుంది xiaomi. కేవలం 13,999 రూపాయల ధరలో ఒక 48 మెగాపిక్సెల్తో రానున్న అత్యంత సరసమైన స్మార్ట్ ఫోన్గా దీని గురించి మనం చెప్పొచ్చు. కానీ కేవలం ఇదొక్కటి మాత్రమే దీని స్పెషలైజేషన్ కాదు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే redmi note 7 Pro గురించి చెప్పాల్సిన మరికొన్ని విషయాలు ఉన్నాయి. ఈ ఫోన్లో కొత్త డిజైన్ చేసింది xiaomi. ఈ ఫోన్ ముందు మరియు వెనుక భాగంలో కూడా 2.5D curved Gorilla Glass 5 తోటి దీన్ని డిజైన్ చేసింది. ఇక ముందు భాగంలో ఒక 6.3 అంగుళాల ఫుల్ HD+ display దీనికి అందించింది. అలాగే ఇది 1.9 మిల్లీమీటర్ల బెజల్స్ తోటి ఉంటుంది. ఇది ఒక LTPS in cell LCD డిస్ప్లేతో ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి LCD technology ఇది మంచిదని కూడా xiaomi చెప్తుంది. డిస్ప్లే పైన ఒక డాట్ నోచ్తో ఇది వస్తుంది. అలాగే ఈ డాట్ నోచ్ ఒక 13 మెగాపిక్సెల్ కెమెరాని హౌస్గా కలిగి ఉంటుంది. redmi note 7 Pro ఇంకా మిడ్ రేంజ్ సెగ్మెంట్లో ఒక కొత్త స్నాప్డ్రాగన్ 675 ప్రాసెసర్ని తీసుకొచ్చింది. ఈ చిప్సెట్ స్నాప్డ్రాగన్ 855లో వాడే అదే కోర్టెక్స్ A76 course ఇందులో వాడారు. అలాగే ఇది స్నాప్డ్రాగన్ 710 కంటే కూడా వేగంగా పనిచేస్తుందని xiaomi చెబుతుంది. ఈ చిప్సెట్ 48 మెగాపిక్సెల్కి సపోర్ట్ చేయగల ISPతో వస్తుంది. ఈ ప్రాసెసర్ 4GB by 64GB మరియు 6GB by 128GB జతగా వస్తుంది. అంతేకాకుండా ఒక టైప్ C ఛార్జర్తో వస్తున్న మొట్టమొదటి redmi smartphone కూడా ఇదే అవటం విశేషం. అలాగే ఇది 18 watts Qualcomm Quick Charge 4.0కి సపోర్ట్తో వస్తుంది. ఇక ఈ కెమెరా గురించి కనుక మీరు చూసినట్లయితే దీంట్లో ప్రత్యేకతగా మనం 48 మెగాపిక్సెల్ సోనీ IMX 586 censor గురించి చెప్పవచ్చు. ఈ 48 మెగాపిక్సెల్ సెన్సార్తో వస్తున్నటువంటి మొట్టమొదటి మిడ్ రేంజ్ ఫోన్ కూడా ఇదేనని మనం చెప్పవచ్చు. అలాగే ఇది హానర్ వ్యూ 20లో వాడిన అదే సెన్సార్ కావడం కూడా విశేషం. కాబట్టి ఇది మీకు డీటెయిల్ షార్ట్స్ తీసుకోవడానికి సహకరిస్తుంది. ఇంకా xiaomi ఈ కెమెరాని iPhone XS మరియు OnePlus 6Tతో సరిపోల్చి చూసింది. అయితే దీన్ని క్లియర్ టెస్ట్ చేసి మా సొంత కంపారిజన్ మేము మీకు అందిస్తాము. వాస్తవానికి మీరు ప్రో మోడ్లో మాత్రమే 48 మెగాపిక్సెల్ షార్ట్స్ తీసుకోగలరు. సాధారణంగా ఈ ఫోన్ 12 మెగాపిక్సెల్ షార్ట్స్ మాత్రమే అందిస్తుంది. ఇక ఈ ఒక హ్యాండ్ హెల్డ్ నైట్ ఫోటోగ్రఫీ కూడా దీంట్లో అందించారు. ఇది మీకు నైట్ టైం ఫొటోస్ స్టెబిలైజ్ చేసి అందిస్తుంది. ఈ నైట్ మోడ్ ఆఫ్ చేసినా కూడా 48 మెగాపిక్సెల్ ద్వారా మీకు 4 in 1 bin చేసి ఒక తక్కువ కాంతిలో కూడా గొప్ప 12 మెగాపిక్సెల్ ఫోటోల్ని అందిస్తుంది. చివరిగా ఒక 5 megapixel depth sensing camera portraits తీయడానికి సహకరిస్తుంది. మీరు ఫోటోలను తీసిన తర్వాత కూడా పోర్ట్రేట్ మోడ్ని మీరు సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే ముందున్నటువంటి 13 మెగాపిక్సెల్ కెమెరాతో సాఫ్ట్వేర్ బేస్ బొకేలను తీసుకోవచ్చు. ఇక చివరిగా ఈ redmi note 7 Pro ఒక 4000 mAh బ్యాటరీతో వస్తుంది. దీంతో మీరు ఆగకుండా 8 గంటల వరకు గేమింగ్ చేయవచ్చు అని చెప్పి xiaomi చెబుతుంది. ఇక redmi note 7 Pro గురించి మేము మీతో షేర్ చేయగల విషయాలు ఇవే.
ఈ ఫోన్ యొక్క మొదటి సేల్ మార్చి 13వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి మొదలవుతుంది. మీరు ఫ్లిప్కార్ట్ లేదా మీ హోమ్ స్టోర్ లేదా మీ.com నుండి కూడా మీరు ఎంచుకోవచ్చు ఈ స్మార్ట్ ఫోన్ని. ఇక త్వరలోనే తన ఆఫ్లైన్ పార్ట్నర్స్ ద్వారా కూడా ఈ సేల్ చేయనున్నట్లు xiaomi చెబుతుంది. సో ఈ ఫోన్ గురించిన విషయాలు ఇవే. మరిన్ని టెక్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే కనుక డిజిట్ తెలుగు యొక్క యూట్యూబ్ మరియు ఫేస్బుక్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.